జిల్లా అమీన్పూర్లో ముగ్గురు పిల్లల మృతి కేసులో సంచలన విషయాలు బయటకొచ్చాయి. వివాహేతర సంబంధంతోనే తల్లి పిల్లలకు విషమిచ్చి చంపేసిందని తేలింది. భర్తను సైతం హత్య చేయాలనుకుంది రజిత. కాకుంటే అతను పెరుగన్నం తినకుండా డ్యూటీకి వెళ్లిపోవడంతో ప్రాణాలతో బయటపడ్డాడు. ఇటీవల జరిగిన టెన్త్ క్లాస్ పూర్వ విద్యార్థుల గెట్ టుగెదర్లో పాత స్నేహితుణ్ణి కలిసింది రజిత. ఇది కాస్త వివాహేతర సంబంధానికి దారితీసింది. భర్తను పిల్లలను ఎలాగైనా వదిలించుకోవాలని ప్లాన్ చేసిన రజిత ఈ నెల ఇరవై ఏడున పెరుగన్నంలో విషం కలిపింది. అయితే భర్త పెరుగన్నం తినకుండా డ్యూటీకి వెళ్లిపోయాడు. పిల్లలకు విషం కలిపిన పెరుగన్నం తినిపించింది రజిత. ఉదయం చెన్నయ్య ఇంటికి వచ్చేసరికి ముగ్గురు పిల్లలు సాయికృష్ణ, మధుప్రియ, గౌతమ్ విగత జీవులుగా పడున్నారు. తనకు కడుపు నొప్పి అంటూ నాటకమాడిన రజిత హాస్పిటల్లో చేర్పించారు. అయితే మొదట పోలీసులు సైతం భర్త చెన్నయ్యపైనే అనుమానం వ్యక్తం చేశారు. పోలీసుల విచారణలో రజిత చేసిన ఘాతుకం బయటపడింది. ప్రియుణ్ణి సైతం అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు పోలీసులు.